రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మీరు మన ఛానల్ చూస్తున్నారు కదా, చూడకుంటే తప్పకుండా చూడండి. మీ మీరు నన్ను ఎంకరేజ్ చెయ్యాలి. మీ ప్రోత్సాహమే నాకు కొండంత బలం. ఈరోజు కిచెన్లో ఏం చేద్దామండి, దోసకాయ పచ్చడి, కూర దోసకాయ అండి. నాలుగు. ఇది వాష్ చేసి ఆరబెట్టాలి, తడి ఉండొద్దు. దీనికి కావలసిన వస్తువులు చూపెడతాను. కారపొడి హాఫ్ కప్పు, సాల్టు పావు కప్పు వేయాలి, వేసేప్పుడు చూపెడతాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి. ఈ వెల్లుల్లి పెద్ద పెద్దవి ఒక్క ముక్క దంచాలండి ఇలా రోట్లో. చిన్న చిన్నవి వేరుంచుకోండి. ఆయిల్, మెంతులు కొన్ని ఇలా వేయించుకోండి. ఈ చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. మనము కొనుక్కుంటే దొరుకుతుంది పౌడర్, కానీ ఇవి మనం వేయించుకొని చేసుకుంటే మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు దోసకాయ కట్ చేద్దాము. ఇవి దోసకాయ ఇలా కట్ చేసి ఈ గింజలన్నీ తీయాలండి. ఇవి తీసి కడిగి ఆ నీరు వడిసిన తర్వాత ఎండబెట్టుకోండి. వీటితోటి పౌడర్ చేసుకుంటే బాగుంటుంది అన్నంలోకి, అది కూడా చూపెడతాను. ఎందుకు ఎప్పుడు కూర చేసుకున్నాం మీరు ఇత్తులు తీసి ఎండబెట్టండి. ఎండబెడితే అవి కొన్ని ఒక కప్పెడన్న అయిన తర్వాత మనం పౌడర్ చేసుకోవచ్చు. ఇగో ఇత్తులు ఇలా తీసుకోండి, కడిగి జాలిగుళ్ళలు వేసి తర్వాత ఎండబెట్టండి. ఇవి సన్నగా కోసుకోవాలి ముక్కలు, పొట్టు తీయద్దు, ఇట్లా చిన్నగా కోయాలి ముక్కలు. మూల ముక్కలు దోసకాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మెంతి పొడి ఇలా చేశానండి, కొంచెం ఎక్కువ మనం కూరలలో వాడుకోవచ్చు, పచ్చళ్ళు సరిపోయేంత వేసుకుందాం. ఆవు పొడి కూడా ఇలా పట్టాను. ఎల్లిపాయ ఒక్క ముక్క దంచాలండి, ఇలా ఒక్క ముక్క దంచాలండి చిన్న రోట్లో. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెడదాము పొయ్యి మీద. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేద్దాము. పాన్ వేడైందండి, ఆయిల్ హాఫ్ కప్పు. తాలింపు చేసి ఉంచి చల్లారినాక కలపాలండి పచ్చళ్ళు. అందుకే ముందు తాలింపు చేస్తున్నా. ఆయిల్ వేడైందండి. ఒక స్పూను ఆవాలు, పావు స్పూన్ కొంచెం మెంతులు, పావు స్పూన్ కంటే తక్కువనే. మెంతులు ఎర్రబడ్డాయి కదా, జీలకర్ర వేద్దాం కొంచెం, హాఫ్ స్పూన్. వెల్లుల్లి, కొంచెం ఎరుపు రాగానే బంద్ చేయండి, బంద్ చేద్దాము స్టవ్. ఎరుపు అయినాయండి, స్టవ్ బంద్ చేస్తున్నా. ఇది చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలపాలి. దోసకాయ పచ్చడికి కారపొడి, ఆవపొడి అనేది, కారపొడి హాఫ్ కప్పు, పావు కప్పు సాల్టు. తక్కువ ఉంటే టేస్ట్ చూసినాక తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక స్పూను ఆవపొడి, ఇంకొక హాఫ్ స్పూన్ వేద్దాము. మెంతి పొడి కొంచెం వేయాలండి, ఎక్కువ వేయొద్దు, పావు స్పూను. వెల్లుల్లి మనం చిన్న చిన్న ఏరుకొని ఉంచాము కదా, అవి ఇందులో వేస్తే నా కారంలో ఊరి బాగుంటాయండి. తాలింపు చల్లారింది కదా, అది కలుపుదాము. మనం స్పూన్ తోటి కలిపిన దానికంటే చేయితోటి కలిపితే బాగుంటుందండి, మంచిగా వక్కలకు కారం పడుతుంది. మనం ఇంట్లో పెట్టుకుంటే మనకు టేస్ట్ మంచిగా ఉంటుందండి. షాపులలో కొనుక్కొచ్చుకుంటే ఎప్పుడో పెట్టింది కదా, ఎంతసేపు మనం ఒక అరగంట కష్టపడితే చాలు, మనకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రెండు నెలలైనా ఉంటుందండి. బయట పెడితే పదిహేను రోజులులో ఖతం చేయాలి. ఇలా కలపండి, అంత మంచిగా వక్కకు పట్టేటట్టు. పచ్చడి రేపు కలపండి మళ్ళీ ఒకసారి. ఎల్లుండి వరకు అయితే మంచిగా ఊరుతుంది. రేపు కూడా ఊరుతుంది, పెట్టుకోవచ్చు. ఎల్లుండికి అయితే ఇంకా బాగుంటుందండి. తప్పకుండా కలపాలి. దోసకాయ పచ్చడి రెడీ అండి. మీరు కూడా ఇంట్లో పెట్టుకుంటే హెల్తీకి మంచిది. మనం షాపులలో కొనుక్కొచ్చుకుంటే టేస్ట్ కూడా తక్కువ ఉంటుంది. ఎప్పుడో పెట్టింది కదండి, ఒంటికి కూడా పడుతుంది పడది. అంటే ఓపిక ఉంటే చేసుకోవచ్చు, ఓపిక లేకుంటే ఏం లేదండి. ఇప్పుడు దోసకాయ పచ్చడి రెడీ. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.